పప్పా, దేన్నైనా కంట్రోల్ చేసుకోవాలంటే ఎలా?
దేన్ని కంట్రోల్ చేయొద్దు, దానికి జీవితం అని పేరు.
ఓకే.
కంట్రోల్ చేస్తున్నావా ఇంకేదో వచ్చి మధ్యలో దూరిందని అర్థం. చిన్న ఎగ్జాంపుల్,
హ్మ్.
నాకు లడ్డు తినాలని ఆసక్తి, తింటా ఉన్నా.
ఓకే.
మన హిందీ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, బా కంట్రోల్ నహీ కర్పాతా అంటే నేను ఆపుకోలేనబ్బా, నా వల్ల కాదు, లడ్డు తే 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 అయిపోయిందా.
అవును.
ఒక టైంలో ఏదో వ్యాధి వచ్చింది, డాక్టర్ కాడికి పోతే ఏమన్నా తినగానే లడ్డు తినకప్ప అన్నాడు.
అవును. ఓహ్! <chuckles> ఓకే.
ఇప్పుడు ఆ వ్యక్తి చేసే చేష్టనే కంట్రోల్ అనమాట. అంటే నాకు లడ్డు తినాలన్న ఆసక్తి ఉంది, కానీ తింటే మంచిది కాదని డాక్టర్ గారు చెప్పారు కాబట్టి నేను కంట్రోల్ చేసుకుంటున్నా. పక్క తీసుకోపో తీసుకో అంటే అది అర్థమైంది కదా.
హ్మ్. అవును.
అట్లా కాకుండా నాకు లడ్డు అవసరం లేదు అని గుర్తిస్తే ఏ కంట్రోల్ అవసరం లేదు,
అది గుర్తించినా కూడా ఆగకపోతే
అట్లుండదు. రండి దుబ్బండి
అంటే ఉంటుంది.
ఉండదు.
ఎలా? నాకు అది అవసరం లేదని తెలుస్తుంది, కానీ ఆ టైం వచ్చినప్పుడు.
ఆ టైం ఇంకా రాలే, ఇంకొంచెం టైం పడుతుంది. ఏ తలు రా రా నీరజ రా రా, ఏముండదు రా వచ్చేసి అటు కూర్చో. హేమంత్ దగ్గర తెలుపు దగ్గరికి వేసే శబ్దాలు వస్తున్నాయి ఏవేవో. సో ఇప్పుడు వాడు అన్నది ఏంది, తెలిసినా కూడా ఆసక్తి వస్తుందంటే ఇంకొంచెం టైం పడుతుంది మనసుకి,
ఓకే.
అంతే. అది తప్పేం కాదు.
అంటే ఏం తెలిస్తే? ఏం తెలిసినా?
ఇది ఇది కంట్రోల్ చేయవలసిన అవసరం లేదు, ఇది నాకు అక్కర్లేదని తెలిసింది, అయినా కూడా అప్పుడప్పుడు ఆసక్తి వస్తుంది.
ఓకే. అంటే అది ఏదైనా?
ఏదైనా కంట్రోల్ చేసే అంశం ఏదన్నా కావచ్చు. నేను నా మాట కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నా, ఈ మధ్య నాకు నోటి దూలు ఎక్కువైపోయింది అని అనేలోపు ఎవరో వస్తే కూర్చున్నాం, ఆ తర్వాత ఎవరో మాట్లాడుతుంటే మళ్ళీ స్టార్ట్ అయింది అనుకుంటూనే ఉన్నా, మళ్ళీ మాట్లాడినా తెలుసబ్బా నాకు.
అంటే పప్పా దాన్ని ఎక్కడ కంట్రోల్ చేయాలి? ఇప్పుడు కంట్రోల్ చేయాలి. ఇప్పుడు మాట్లాడొద్దు.
మాటల కంట్రోల్ చేయొద్దు అసలు.
ఓకే.
మాటలు అవసరం లేదని నీ మనసుకు తెలిసే వరకు నువ్వు కంట్రోల్ చేయవలసిందే.
ఓకే.
ఇప్పుడు నువ్వు రోజు డ్రింక్ చేయాలనుకుంటున్నావా, చేయొద్దని కంట్రోల్ చేసుకుంటున్నావా?
చేస్తున్నా వాటర్ డ్రింకింగ్.
ఆ డ్రింకింగ్ కాదు, ఆల్కహాల్ అనుకో, ఎగ్జాంపుల్ అడుగుతున్నా.
<chuckles> అసలు నాకు అనిపించలేదు ఎప్పుడు.
తద్వారా కంట్రోల్ చేయవలసిన అవసరం లేదు చూడు.
అవును.
అంటే అది నీకు అక్కర్లేదని తెలుసుకోవడంలోనే విముక్తుంది.
ఓకే.
అట్లా యోగం అంటే ఏదేది అనవసరమో గుర్తించే ఒక కళ,
ఓకే.
అంతకుమించి ఏమని చెప్పు.
అంతకుమించి ఏమీ లేదు.
అయితే ఆ గుర్తించి ఆ క్వాలిటీ ఎలా వస్తుంది?
నిన్ను నువ్వు తెలుసుకోవడం వల్ల వస్తుంది, నిన్ను నువ్వు తెలుసుకునే ప్రయత్నంలో వస్తుంది,
ఇప్పుడు నన్ను నేను తెలుసుకోవాలన్నా కూడా అది కూడా ఎలా వస్తుంది?
స్ఫురిస్తుంది. నువ్వు ఇప్పుడు ఎలా అని ఉండదు.
అదే ఎలా?
ఎప్పుడు ఎలా అన్న ప్రశ్న అడగొద్దు. ఎలా అన్నది నీకు ఒక విషయాన్ని అర్థం చేసుకునే సమయాన్ని పెంచుతుంది.
ఓకే.
కృష్ణమూర్తి చెప్పేవాడు, ఏదన్నా అడుగు కానీ ఎలా అని మాత్రం అడుగు.
Okay.
There is no ఎలా in life. Never bring how into life.
Okay.
Cycle తొక్కు, ఎలా అని అడక్కు. ఫస్ట్ సైకిల్ని పట్టుకోపోయి తొక్కుతున్న వాళ్ళని చూడు.
ఒకటి చేయాలన్నా తెలుసుకోవాలంటే ఎలా అని అడగాలి కదా.
అది అడగకుండా ఒకటి చేసి చూడు లైఫ్లో.
అయితే అప్పుడు ఏమంటారు, అరే ఫస్ట్ అడగరా, అడగకుండా ఎందుకు చేస్తున్నావు అలా కూడా అంటారు.
ఎందుకంటే అది వేరు. సో నీకు ఏదైతే సాధ్యము కాదో అది నీ అంతకు నువ్వు తెలుసుకోలేవో అట్లాంటి విషయాల్లో ఎలా ఉంది ఒప్పుకుంటున్నా.
ఓకే.
ఈ ఆధ్యాత్మిక సంబంధ విషయాలు ఎలా ఉండదు.
ఓకే.
ఇప్పుడు నేను మాట్లాడకుండా ఉండాలనుకుంటున్నా, ఎలా అంటే అప్పుడు ఎవడో చెప్తాడు మూతికి బట్ట కట్టుకో, నోట్లో బెల్లం గడ్డ పెట్టుకో, ఇదంతా అబద్ధాలు కదా.
అవును.
ఎలా లేదు, మాట్లాడడం అవసరం లేదని తెలుసుకోవడమే ఆన్సర్ అంతే.
ఓకే.
అంతకుమించి వేరే జవాబు అంతా కూడా నేను మిస్లీడ్ చేస్తుంది, ఎవరినైనా మిస్లీడ్ చేస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, మనము ఎవరెవరినో తిట్టుకుంటూ వీడియోలు పెట్టొచ్చు కదా యూట్యూబ్లో. టైజన్ ఎందుకు పెడతలే?
ఉమ్, అది ఉమ్,
ఆప్షన్ ఉంది కదా. ఎందుకంటే అది అవసరం లేదని తెలుసుకోవడంతోనే నియంత్రణ కూడా పోయింది. ఇప్పుడు కొందరు బూతులు కంట్రోల్ చేసుకోవాలని చూస్తారు. బూత్ అవసరం లేకుండా మాట ఉందని తెలుసుకుంటే నియంత్రణ అక్కర్లే. ఒకరు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలని చూస్తున్నారు, ఎవరి మీద కోపడే అవసరం లేదని తెలుసుకుంటే కోపం నియంత్రణ అక్కర్లే. సో నియంత్రణ అన్నది ఒక మానసిక రుగ్మత, అది it's a disease. ఎవరెవరైతే నియంత్రించరో వాళ్ళని నియంతలు అన్నారు చూడు. నియంత్రణ తెలుసారా?
ఇది ఏదో ఫిలిం ఉంది, సూర్యకాంతమా పాప?
హిట్లర్ డిక్టేటర్ అన్నారు కదా, అతని నియంత అన్నారు.
ఉమ్, ఉమ్.
నియంత అంటే ఏమిటి? నియంత్రించేవాడని.
ఏదో ఫిలిం ఉంది, ఓల్డ్ ఫిలిం సూర్యకాంతం. అంటే వాళ్ళ అంటే తననే కదా నియంత అని చెప్పి పెద్ద.
అది పెత్తనం. నియంత్రణ వేరే. నియంత అంటే వేరే వాళ్ళ మనస్సుల్ని నీ ఆధీనంలో పెట్టుకోవడం. ఎట్లా తెలుసా? ఒకడు వస్తే కూర్చో, ఈవినింగ్ వరకు అక్కడే ఉండు, సరే చూస్తూ ఉండరా, చేస్తారు అట్లా.
ఇది మరీ ఘోరం. ఓకే. ఓకే.
టార్చర్ రకరకాలు ఉంటుంది, అందులో కిక్ ఉంటుంది. నేను చెప్పినట్టు విన్నవా I like you
అమ్మో సైకో అయితే.
ఉంటారు అట్లా. సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఉంటారు సైకోలు.
ఒక డైరెక్టర్ దగ్గరికి ఒకడు నేనున్నప్పుడే వచ్చాడు.
హ్మ్.
సార్ సినిమా అవకాశం అంటే ఎన్నిసార్లు చెప్పాలి ఆ సినిమా అవకాశం లేవంటే, అయినా సరే వస్తున్నాడు. సార్ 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 వీడిని ఎట్లా రాకుండా చేయాలని డైరెక్టర్ ఆలోచించాడు. ఆ తర్వాత మళ్ళీ వచ్చాడు రా సినిమా ఆఫీస్కి.
హ్మ్.
అప్పటికే 10-20 సార్లు అయింది. ఆయన వాడు వస్తుంటే వీడికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు. సరే సరే రాని, వేషం ఉందయా? ఆ తర్వాత ఆ వేషానికి వాడికి మంచి మంచి జుట్టు గడ్డ ఉందిరా,
హ్మ్.
జుట్టు గడ్డ ఉండకూడదు, గుండు ఉండాలి, గుండు చేయించుకుంటావా అని అడిగాడు.
ఓకే.
తప్పకుండా చేయించుకుంటా, చేయించుకుని రాబో అన్నాడు.
అయ్యో!
వెళ్ళి చేయించుకొని వచ్చాడు.
ఆ!
ఇప్పుడే క్యారెక్టర్ మారిపోయింది, దానికి జుట్టు గడ్డం కావాలి, అది పెరిగిన తర్వాత రా అన్నాడు.
అయ్యయ్యో! <laughs>
అక్కడితో అయిపోయింది.
అప్పుడే నేను చెప్పాలి కదా! ఎందుకు సార్ ఇంత విగ్గొచ్చింది అని తెలియదు.
ఆహా, డైరెక్టర్తో అంత డిస్కస్ చేసే స్కోప్ ఉండదు.
అచ్చా! ఓకే. ఓకే.
అతన్ని నీ జీవితమే అతని మీద ఆధారపడదని తెలిసిన తర్వాత నువ్వు జోకేస్తావా?
అహా! జోక్ కాదు.
అసలు ఏమీ చెప్పనీకి రాదు. అంటే నువ్వు లొకేషన్లోకి వెళ్తే నువ్వు సైలెన్స్గా ఉండడం ఉంటుంది. ఇంకా వాళ్ళు ఎందుకు చూశారనుకో, నువ్వు ఎక్కడ చూస్తావు ఇట్లా
<chuckles> ఎందుకు? <chuckles>
చూడబో, నీకు ధైర్యం సరిపోదు.
ఓహ్!
ఒక అట్మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ ఉన్నాడు అనుకో, you cannot stand his energy. అతని యొక్క ధార నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. రెండోది, అతని మీద నీ జీవితం ఆధారపడి ఉంది. అందుకని నువ్వు ఒక్క తప్పు కూడా చేయకూడదని నీ మైండ్ చెప్తా ఉంటుంది, నియంత్రించుకుంటావు. నువ్వు బయట ఒకలాగా ఉంటావు, ఆఫీస్లో నియంత్రణ ఉంటుంది. నీకు వెళ్ళి ఒక అమ్మాయి బుగ్గ గిల్లాలని ఉంటుంది, గిల్లలేవు. ఇట్లా గిల్లాలని ఉందనుకున్నా నియంత్రించుకుంటావు.
ఓహ్!
అక్కడికి వెళ్ళి ఒక మంచి వస్తుంది తాకాలంటే నియంత్రించుకుంటావు. ఆఫీస్ కదా, ఆఫీస్ మీద నీ లైఫ్ ఆధారపడి ఉంది, అందుకని నియంత్రణ అవసరం. సో జీవితం మనస్సు ఎవడికి అడిగితే అర్థమవుతుందో వాడికే నియంత్రణ అక్కర్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నా, ఏది నియంత్రించుకోవడం లేదు. తద్వారా నీకు రిలాక్స్డ్ ఉంటుంది. ఎప్పుడు ఆహార నియంత్రణ లేదు, అంటే ఎంత అవసరం అంత తింటున్నా. నిద్రా నియంత్రణ లేదు, డబ్బు నియంత్రణ లేదు, ఎంత అవసరం అంత సంపాదించుకుంటున్నా, ఎంత అవసరం అంత ఖర్చు పెడుతున్నా. ఫ్రెండ్షిప్స్ నియంత్రణ లేదు, ఎవరు వచ్చినా ఒకటే, వచ్చిపోయే వాళ్ళు వాళ్ళు వస్తారు, నన్ను కలుస్తారు, వాళ్ళు వెళ్తారు, నేను మర్చిపోతాను. ఏ నియంత్రణ లేకపోతే అసలు మనసు ఉంటుందా అనేది ప్రశ్న. మన ఓల్డ్ సినిమా ఉంటుంది టైసన్, మనసున్న మహారాజు అని ఉంటాయి కదా సినిమాలు అట్లా.
హ్మ్. హ్మ్.
అసలు మనసు లేని మహారాజు ఉండాలి అసలు. ఒక ఓల్డ్ జెన్సేయింగ్ ఉంటుంది ప్రపంచంలో,
మనసున్న మహారాజనేది వాళ్ళు ఏ సందర్భంలో అన్నారు? అంటే ఏదైనా చెప్తే అర్థం చేసుకొని
మనసుందంటే నీ గురించి మంచి ఆలోచన ఉందని, అతని మనసు మంచిదంటే నీ గురించి మంచిగా ఆలోచిస్తున్నాడని, అంతకుమించి ఏముండదు.
ఇప్పుడేదైనా చెప్తే అర్థం చేసుకొని హెల్ప్ చేసిండనుకో అప్పుడు మనసున్న మహారాజు.
అంటే నీ గురించి మంచిగా ఆలోచిస్తున్నాడు, లేదా అందరికీ మంచి చేస్తున్నాడు కాబట్టి మంచి మనసు ఉందని. అతనిది చాడ చెడ్డ మనసు అంటే చెడు చేస్తున్నాడని, అంటే మంచి ఆలోచనలు చెడ్డ ఆలోచనలు, అంతకుమించి ఏం లేదు.
అట్లా అరే జ్ఞానోదయపు కథల్లో కథ గుర్తొచ్చింది, మళ్ళీ రాసి మొత్తం లిస్ట్ రాసి పెట్టాలనుకుంటే మర్చిపోతున్నా.
హ్మ్.
ఓ నిప్పు కథ తెలుసా మీకు? చెప్పిన నీకు తర్వాత చెప్పుకుందాం, గుర్తు చేయటా.
ఓకే.
ఇంతే, దేన్ని నియంత్రించొద్దు అనేది.
అయితే పప్పా కొన్ని
నియంత్రణ కాకుండా ఇంకొక పదం ఉంది, ఆ పదం ఉండాలి ఖచ్చితంగా. నియంత్రణ వద్దు, కానీ ఒక్కటి ఉండాలి.
ఏంటి?
గెస్ట్ చేసి చూద్దాం. అది లేకపోతే మళ్ళీ నువ్వు మనిషివి కాదని తెలుసు.
ఆ!
అది వేరే.
సమయస్ఫూర్తి. ఆహా! ఒక నిమిషం, ఒక నిమిషం. నేను చెప్తా. ట్రై చేస్తా.
విచక్షణ కావాలి,
ఆ! యెస్. యెస్. ఆ! చెప్పిన
కావాల్సింది విచక్షణ, నియంత్రణ కాదు.
పప్పా ఒకటి ఒక సాంగ్ ప్లే చెయి.
నియంత్రణ చెప్తే ప్లే చేస్తుంది. నీరజ ఒక పాట చెప్పు, ఏదో పాట జనగణమన చెప్పా, అందరికీ అదే చెప్తున్నా.
అన్నమయ్యలో ఒక సాంగ్ ఉంటది. నాకు సాంగ్ గుర్తొస్తలేదు.
విన్నపాలు వినవలే వినవలే వింత వింతలు విన్నపాలు వినవలే వింత వింతలు.
ఇది ఏమి సీతారామయ్య గారి మన్మరాలా? అది.
పూచింది పూచింది.
ఆ! యెస్.
ఆడ జతులాడ పూసింది పూసింది పున్నాగ పూసంత నవ్వింది నాలాగా, సందెలే రాగేసే సల్లంగా, దాని సన్నాయి ఎల్లోన సంపెంగ, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై పా, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై పాడ గతి పాడ. ఇష్టసఖి నానరనే నానరనే నన్నా. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, ఏదన్నా నియంత్రించుకుంటున్నారా, దాని మీద వర్క్ చేయాలి ఖచ్చితంగా. అది లేకపోతే ఏమిటి నష్టం అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. బాగుంటుంది లైఫ్. ఇప్పుడు ఎప్పుడన్నా ఒక క్లియర్ స్కై చూసినప్పుడు అంటాం కదా, క్లియర్ వాటర్ చూసినప్పుడు ఏమంటాం చెప్పు?
హ్మ్. ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి అంటే
మరి క్లియర్ మైండ్ ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ చేద్దాం మనం.
చేయాలి.
చేయాలంటే ఇది ఖచ్చితంగా చేయాలి.
దానికి దీనికి కనెక్షన్ ఏంటి?
నియంత్రణ అంటే డ్యామ్.
దానికి దీనికి కనెక్షన్ ఉందా బాబా?
దేనికి దానికి
అంటే క్లియర్ మైండ్‌కి కంట్రోల్ చేస్ అవునా?
100% కంట్రోల్ చేస్తున్నాం అంటే మైండ్ క్రిపుల్ అయిపోయింది, బిగుసుకుపోయిందని నియంత్రణ.
ఓకే.
చూడ్డానికి బాగుంటుంది. ప్రభుత్వంలో ప్రతి ఒక్క వ్యవస్థ నడవడంలో నియంత్రణ అవసరం, కానీ వ్యక్తిగత నియంత్రణ అక్కర్లేదు. మనం అదే నియంత్రణ లేదు. ఎగ్జాంపుల్, ఒక దగ్గరికి వెళ్ళాం, నియంత్రణ ఏమీ లేదు, కానీ విచక్షణ వల్ల మనం కొన్నిసార్లు మనం చేయాలనుకున్నవి కూడా చేయకుండా ఉంటాం. నియంత్రణ ఏమీ లేదు, విచక్షణ తెలుసుకున్నాం. ఇప్పుడు ఐసీయూలోకి వెళ్ళినప్పుడు విచక్షణ వల్ల మౌనంగా ఉంటాం.
అవును.
అది అక్కడ నేను నాకు మాట్లాడాలి ఉంది కానీ నేను మాట్లాడలేకపోతున్నా, అట్లేం లేదు, అక్కడ మాటలు అనవసరం అని తెలుసుకుని మౌనం ఉండిపోయాం అంతే.
అవును.
విచక్షణ.